హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. నేను ఈ వీడియోలో మా బాబు తన కాలేజ్ ఫ్రెండ్స్ వస్తారని లంచ్కి అయితే ఇన్వైట్ చేశాడండి. ఇదిగోండి, వాడు తనకి బిర్యానీ చేసి పెట్టమని అడిగాడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ. అందువల్ల నేను చేసిన రెసిపీస్ ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఇదిగోండి, బిర్యానీలోకి బెస్ట్ కాంబినేషన్ గోంగూరే కదండి. నేనైతే గోంగూర చాలా ఇష్టంగా వాళ్ళకి చేస్తానండి. ఇదిగోండి, తగినంత పచ్చిమిర్చి ముక్కలు, టమాటాలు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. దీంట్లో టమాటాలు ఎక్కువ వేస్తే కర్రీ చాలా బాగుంటుందండి. ఇది గోంగూర చికెన్ అయితే కాదు, చికెన్ గ్రేవీ చేసేసి గోంగూర విడిగా చేద్దామని అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి, రైస్లోకి చికెన్ ముక్కలు రెడీ చేస్తున్నాను. ఇవైతే బాగా నీట్గా కడిగి తగినంత పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు కొంచెం వేసుకోవాలి, మళ్ళీ మనం వేస్తాం కదా అండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా పౌడర్ నేనైతే నాన్ వెజ్లో ప్రత్యేకంగా ఇదైతే వేస్తానండి. తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు బాగా మ్యాగ్నేట్ అవ్వాలి. చికెన్ ముక్కలకంతా మసాలా బాగా పట్టించాలి. ఇదిగోండి, గోంగూర కూడా బాగా ఉడికిపోయింది కదా. నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం బాగా ఎనుపుకోవాలి, మెత్తగా అయితే చేసుకోవాలి. మిక్సీలో వేసామంటే టేస్ట్ మారిపోతుందండి. ఇదిగోండి, బిర్యానీలోకంతా చికెన్ కూర ఉన్నా కూడా గోంగూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. తర్వాత బాగా ఎండిపోయాక బాండల్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా ఫ్రై అవ్వాలి. తర్వాత అయితే మనం ఇందాక ఫ్రై అయ్యాయి కదా, ఇందాక ఎనిపాం కదా గోంగూర, అదైతే ఇందులో వేసుకోవాలి. అంతేనండి, గోంగూర కర్రీ చాలా ఈజీ అండి అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. బిర్యానీలోకి చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ముఖ్యంగా నేను కొంతసేపు మనం పిల్లల గురించి మాట్లాడుకుందామా. నేనైతే ప్రతి ఇంట్లో ఒక పాప బాబు అయితే ఈ రోజుల్లో ఉంటారు కదండి. వాళ్ళని మనం ఇప్పుడు టీనేజ్లో మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదండి. నేనైతే ఇప్పుడు పిల్లలు ఫోన్లకు బాగా ఎడిక్ట్ అయిపోయేసి నైట్ టైంలో కూడా బాగా ఆన్లైన్లోనే పిల్లలు కాలం గడిపేస్తున్నారండి. నిద్రను కూడా అవాయిడ్ చేసేస్తున్నారు. అంటే మా ఇంట్లో మా బాబు విషయం అని కాదండి, మా బాబునైతే నేను చాలా జాగ్రత్తగా చూస్తాను. అంటే ప్రతి ఇంట్లో మాత్రం చాలామంది ఇలానే చేస్తుంటారు కదా. ఏ పిల్లల మొబైల్లో అయినా మనం టైం చూసామంటే ఆన్లైన్లోనే సగం ఉంటారు కదండి. అది చాలా తప్పుగా ఉందండి, అది కరెక్ట్ కూడా కాదు కదండి. మనం పిల్లల విషయంలో మాత్రం తల్లిదండ్రి పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. తండ్రి అయితే మార్నింగ్ వెళ్ళిపోయేసి ఎప్పుడో నైట్ అయితే వస్తాడు. కానీ పిల్లల విషయంలో మాత్రం తల్లి ప్రాముఖ్యత చాలా ఉంటుంది. వాళ్ళు ఎటువంటి రాంగ్ స్టెప్ తీసుకోకుండా మనం కరెక్ట్గా వాళ్ళ ఆలోచన విధానం మార్చుకునేలాగైతే మనం చూసుకోవాలి కదండి. ఇదిగోండి, ప్రతి ఇంట్లో బాబు పాప అయితే వాళ్ళు ఆలోచన విధానాలు ఇప్పుడు రోజుల్లో మొబైల్ను చూడడం వల్ల, ఎక్కువగా వాడడం వల్ల మారిపోతున్నాయి. వాళ్ళు మనం బెస్ట్ లైఫ్ ఇవ్వాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారో నైట్ టైం కానీ డే టైం కానీ ఎక్కడ మాట్లాడుతున్నారా ఎక్కడ చేస్తున్నారా అని మాత్రం మనం గమనించాలి. ఇదిగోండి, వాళ్ళకి బెస్ట్ లైఫ్ ఇచ్చేదానికి మాత్రం మనం డబ్బు పెట్టడంలో కాలేజ్ విషయంలో ఏమాత్రం కొంచెం కూడా తగ్గం కదా అండి. అలాగే వాళ్ళు రాంగ్ స్టెప్ కూడా తీసుకోకుండా కరెక్ట్ వేలో వెళ్ళేదానికి ప్రతి ఇంట్లో తల్లిదండ్రి ప్రాముఖ్యత చాలా ఉంటుందని మాత్రం నేను అనుకుంటానండి. వాళ్ళ ఆలోచన విధానాలు కూడా ఇప్పుడు చాలా ఇళ్లల్లో మాత్రం సరిగా ఉండడం లేదు కదండి. ఇదిగోండి, మనం టీనేజ్లో పిల్లల్ని మాత్రం ఈ ఏజ్లో మాత్రం వాళ్ళ ఆలోచనల్ని మనం గమనిస్తూ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. కాలేజీలో వచ్చి మన ఇంట్లో ఆడపిల్లల్లాగే వాళ్ళు కూడా, నాన్న మన ఇంట్లో మీ చెల్లెలు అక్కల్లాగే వాళ్ళు కూడా కాలేజీలో అలానే ఉంటారు అని ప్రతి ఒక్క ఇంట్లో బాబుకి పాపకి అయితే మనం నేర్పించాలి. ఈ రోజుల్లో జరిగే చాలా విషయాలు జరుగుతున్నాయి కదా. ప్రతి ఒక్క ఇంట్లో మాత్రం మనం పిల్లలకి అవన్నీ మాటలు అలవాటు చేయాలి, మంచిగా చెప్పాలి.
ఆడపిల్లలు ప్రతి చెల్లితో సమానం, మీ చెల్లెల్లాగే కదా అని వాళ్ళకి చెప్పాలి. ఆడపిల్లలకి కూడా ఇది కాదమ్మా, మంచిగా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి అని ప్రతి ఇంట్లో తల్లి తప్పకుండా చెప్పాలి పిల్లలకి. ఇలా చేస్తే మనం వాళ్ళ ఆలోచనలు మార్చుకొని చక్కగా చదువుకుంటారని నేనైతే అనుకుంటాను. ఇదిగోండి, టీనేజ్లో మాత్రం ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా మాత్రం పిల్లలు తల్లిదండ్రి పర్యవేక్షణలోనే ఉండాలి. ఎటువంటి రాంగ్ స్టెప్ తీసుకోకుండా. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, బయట ప్రపంచంలో ఎక్కువ టీనేజ్ పిల్లల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. వాళ్ళ వల్ల అవతల కుటుంబాలకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది కదండి. అలా మాత్రం కాకుండా ప్రతి ఒక్క ఇంట్లో పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్న మనం చక్కగా వాళ్ళకి అన్నీ మంచి చెడులు చెప్పి చక్కగా అలవాటు చేయాలి. వాళ్ళు ఎటువంటి రాంగ్ స్టెప్ తీసుకోకుండా లైఫ్లో ఒక సెటిల్ అయిన దాకా మనమైతే తప్పకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. తల్లిదండ్రి మాత్రం ఏ విషయంలోనైనా పిల్లలు మనకి చెప్పిన మాట వినేలాగా మనమే వారిని చూసుకోవాలి కదండి. ఇదిగోండి, టీనేజ్ పిల్లలు మాత్రం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ప్రతి ఒక్క ఇంట్లో తల్లి తండ్రి ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. వాళ్ళని సరైన వేలో నడిపించి వాళ్ళ లైఫ్ చాలా సంతోషంగా హ్యాపీగా ఉంచడానికి మనం ట్రై చేయాలండి. ఓకేనండి. ఇదిగోండి, బిర్యానీ కూడా రెడీ చేస్తున్నాను. కర్రీస్ అయితే రెడీ అయిపోయాయి. తర్వాత బిర్యానీ రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, ఫైవ్ కేజీస్ చేద్దామని నేనైతే అనుకున్నాను. ఇదిగోండి, బాండలి కాదండి, బిర్యానీ డేక్షా బాగా హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసాను. అందులో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అవి బిర్యానీలో వేస్తాం కదండి ప్యాకెట్, అవి కూడా వేసాను. ఇవి ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, నేను తర్వాత టమాటాలు అయితే వేసాను. టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి మెత్తగా. నేను పిల్లల గురించి చెప్పాను కదండి, అవి మీరు ఎంతవరకు ఆలోచిస్తారో అది మీరే చెప్పాలండి. నేనైతే కరెక్ట్గానే చెప్పానా లేదా అని మీరే ఆలోచించండి. ఇదిగోండి, ఇవైతే రెండు లెగ్ పీసులు తెచ్చాడు మా బాబు, మా పాపకు ఫ్రై చేసి పెట్టమని. అవైతే తీసి ఉంచాను. ఇదిగోండి, చికెన్ ముక్కలు అయితే వేసాను కదా, ఇవైతే బాగా మసాలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి కూడా వేసాను. చూడండి, టీనేజ్ పిల్లల గురించి మనం మాట్లాడుకున్నాం కదా, అది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి ఒకసారి. వాళ్ళకి బెస్ట్ లైఫ్ ఇవ్వాలని మనం మాత్రం అనుకుంటే ఈ విధంగా అయితే ప్రతి ఇంట్లో తల్లిదండ్రి బాధ్యత తప్పకుండా తీసుకోవాలండి. అది నేను ఏ విధంగా చెప్పానో మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఏమన్నా తప్పు మాట్లాడుంటే అది కూడా కామెంట్ చేయండి, నేనైతే సరి చేసుకుంటాను. ఇదిగోండి, బాగా మసాలా అయితే ఫ్రై చేసాం కదా, అందులో చికెన్ ముక్కలు కూడా కొంచెం బాగా కుక్ అయిపోయాయి. ఆయిల్ కూడా పైకి బాగా తేలింది కదా. ఆయిల్ బాగా తేలే వరకు అయితే మసాలా చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత అయితే నేను బాస్మతి రైస్ వచ్చి టూ కప్స్, నార్మల్ రైస్ అయితే టూ కప్స్ వేసాను. ఇదిగోండి, మొత్తం ఫోర్ కప్స్ రైసు. ఫోర్ కప్స్కి వచ్చేసి ఎయిట్ కప్స్ వాటర్ వేయాలి కదా, అయితే నేను అలా అయితే వేయను. మసాలా కొంచెం వాటరు అవి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని సెవెన్ కప్స్ వాటర్ అయితే వేసాను. ఒక కప్పు మనం తగ్గించుకోవాలండి, అప్పుడైతే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అంటే చిమ్మడకుండా అట్లా ఉండకుండా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది రైసు. కొంచెం మనం వాటర్ తగ్గించుకోవాలి. మసాలా అవన్నీ వేస్తాం కదా, అందులో ఎక్కువగా ఉంటుందండి వాటరు. ఇదిగోండి, ఫోర్ కప్స్ రైస్కి సెవెన్ అండ్ సెవెన్ కప్సే వాటరు వేసేసాను. ఇదిగోండి, తర్వాత మూత అయితే ఉంచాను. ఇదండి టేస్టింగ్ సాల్ట్, ఇది కూడా యాడ్ చేశాను. ఇదిగోండి, అది బాగా మిక్స్ అయ్యాక చూడండి కుక్ అయింది కదా బిర్యానీ. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ పూర్తిగా ఇంకిపోయే లోపల రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇదిగోండి, వెజిటేబుల్ వెజిటేబుల్స్ కాదండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మామూలుగా అయితే లేయర్ లాగా వేస్తాను. మా బాబు వచ్చేసి అలా వద్దమ్మా ఈరోజు ఇలా వండు, మా ఫ్రెండ్స్కి బాగా నచ్చుతుంది అన్నారు. ఇదిగోండి ఫిష్ ఫ్రై, అందులోకి పెరుగు పచ్చడి.
తర్వాత చికెన్ గ్రేవీ అయితే చేశాను. మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా బాగుందండి బిర్యానీ అన్నారు. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన మాటలు ఏమైనా మీకు నచ్చాయా లేదా కామెంట్ చేయండి. మన పిల్లల్ని మనం వాళ్ళ ఆలోచనలు కరెక్ట్గా ఆలోచించే విధంగా మార్చి వాళ్ళకి బెస్ట్ లైఫ్ అందిద్దామండి. ఓకేనండి, బాయ్.